Friends, welcome to KK logics and tricks. Friends, ఇప్పుడు మనం తెలంగాణ TET తెలుగుకు సంబంధించి 3rd క్లాసులో ఉన్నటువంటి ఎక్కువగా ఎగ్జామ్లో వస్తున్నటువంటి ఏరియా ఏదైతే ఉందో ఫ్రెండ్స్, వాటి మీద ఎక్కువగా మరి ఎగ్జామినర్ ఫోకస్ చేస్తూ ఉంటాడు కాబట్టి వాటిని కొంచెం లాజిక్గా ఈజీగా గుర్తుపెట్టుకునే విధంగా ర్యాపిడ్గా ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం friends. First 3rd class text book friends, ఇది అకాడమీ బుక్ 2024కు సంబంధించి రీసెంట్ బుక్ ఇది. మరి ఇందులో ఫస్ట్ ఇండెక్స్లో ఉన్నటువంటి టేబుల్ మొత్తం మీద జనరల్గా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ వానదేవుడా అనేటటువంటి లెసను ఏ ప్రక్రియకి చెందింది లేదా ఇతివృత్తం ఏంటనేది కొన్ని ఉన్నాయి. ఇతివృత్తం అనగానే కొంచెం గుర్తుంటుందిలే కానీ ప్రక్రియలు మనల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయి. మరి వానదేవుడా అనేది గేయం అనేటటువంటి ప్రక్రియను మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా రకాల వీడియోలలో మనం చాలాసార్లు చెప్పుకున్నాం ఫ్రెండ్స్. గేయం అనే దాన్ని మనం గాయంగా గుర్తుపెట్టుకున్నట్లయితే వానదేవుడా అంటే పిల్లలు చూడండి ఫ్రెండ్స్, వర్షాలు పడ్డ టైంలో ఆడుతూ పాడుతూ ఉన్న టైంలో సడన్గా ఒక్కోసారి స్లిప్ అయ్యి కింద పడ్డప్పుడు వాళ్ళకి గాయాలు అవుతాయి కాబట్టి గేయం అని గుర్తుపెట్టుకోండి. వానదేవుడు అనగానే దెబ్బలు అనేటటువంటి పదం గుర్తుపెట్టుకుంటే గేయం అంటే గాయం, గేయంలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది పర్యావరణానికి సంబంధించింది, ఓకే, అది నోటెడ్. తర్వాత బాలభీముడు. బాలభీముడు అంటే బాల కథలు మనం ఎన్నో చూస్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్. పిల్లల కథలు అంటే లేదా కథలు ఎక్కువగా ఎవరు బాగా చదువుతారు, ఎవరు ఎక్కువగా వింటారంటే బాలురు అన్నట్టు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇది ఇతిహాసం అనేది మనకు తెలుసు కదా ఫ్రెండ్స్. బాలభీముడు అన్న రామాయణ మహాభారతాలు ఇవన్నీ కూడా మరి బాలులకు సంబంధించినటువంటి కథలు, ఇతిహాసాలు, రామాయణ మహాభారతంలాగా అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అమ్మ. అమ్మ అనగానే చూడండి ఫ్రెండ్స్, మన అమ్మకు చిన్న గాయమైనా కూడా మనం తట్టుకోలేం కదా ఫ్రెండ్స్. గాయం అంటే దాన్ని గేయంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అమ్మ అనగానే మనకి ఎన్నో సంస్కృతి నేర్పుతుంది, మనకి ఎన్నో రకాలైనటువంటి వాల్యూస్ నేర్పుతుంది కాబట్టి అమ్మ అనగానే మనకు అమ్మకు గాయం అయితే మనం తట్టుకోలేము కాబట్టి గేయం అని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సంస్కృతి అదేవిధంగా విలువల్ని మనకు నేర్పిస్తుంది. అట్లా దయ, దయ అనగానే మరి దయకు సంబంధించినటువంటి కథలు మనం ఎన్నో చదువుతాం కదా ఫ్రెండ్స్. చూడండి, ఎన్నో రకాల లైబ్రరీకి వెళ్తే మరి కథల పుస్తకాలు చాలా ఉంటాయి. ఎక్కువ కథలు ఎలా ఉంటాయంటే ఫ్రెండ్స్, దయకు సంబంధించినటువంటి కథలు ఎక్కువే ఉంటాయి. అంటే అది భూతాలు, భూత దయాలు అంటే చూడండి, లైబ్రరీలో ఇలాంటి కథలు చాలా మనం చూసే ఉంటాం కదా ఫ్రెండ్స్. అండ్ ఇది పెద్ద కష్టమేం కాదు. తర్వాత మన పండుగలు, మన పండుగల గురించి చాలామంది చాలా రకాలుగా సంభాషిస్తూ ఉంటారు. ఒక్కొక్క మరి కులానికి సంబంధించి ఒక్కొక్క రకమైన పండుగ ఉంటుంది కాబట్టి ఎవరి పండుగ వాళ్ళకి ఫేమస్ కాబట్టి ఫ్రెండ్స్ పండుగల గురించి సంభాషించుకుంటారు. అది మన సంస్కృతిలో ఒక భాగం. తర్వాత కాకుల లెక్క అనేది ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఇది దీని యొక్క మరి ప్రక్రియ ఏంటంటే కథ. దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకుంటారని గతంలో 6thలోను 7thలోను దీనికి సంబంధించి ఒకటి వచ్చింది ఫ్రెండ్స్, కాకుల కథ అని గుర్తుపెట్టుకోండి, కాకుల కథలు అని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇట్లా అంతే.
ఇందులో ఏమీ లేదు. కాకుల కథ మనకు ఒకటి ఉంది కదా ఫ్రెండ్స్. కాకి మరి సమ్మర్లో గ్లాసులో వాటర్ని అందుకోవడానికి స్టోన్స్ వేసేటటువంటి కథ మనకు ఉంది కదా ఫ్రెండ్స్. అట్లా కాకుల కథ ఇది హాస్యానికి సంబంధించింది. ఆ కథ మొత్తం హాస్యానికి సంబంధించింది. లేగ దూడ చూడండి ఫ్రెండ్స్. లేగ దూడ అంటే అప్పుడే పుట్టినటువంటి దూడ ఎగురుతూ గెంతుతూ ఉన్న టైంలో కింద పడితే దానికి గాయం అవుతుంది కాబట్టి గేయం అని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది కూడా భూత దయ అని గుర్తుపెట్టుకోండి, భూత దయ అన్నట్టు గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ నీటి అందాలు. నీటి అందాలు, నీటి అందాలకు సంబంధించి వ్యాసం అన్నమాట. ఇప్పుడు సహజంగా పాఠశాలలో టీచర్స్ ఏం చేస్తారంటే వ్యాస పోటీలు పెడుతూ ఉంటారు కదా ఫ్రెండ్స్. అంటే నీటి అందాలు, నీటి గురించి మరి నీరు గురించి ఒక రాయమని పిల్లలకి చెప్తే పిల్లలు అద్భుతంగా నీటి గురించి చాలా అద్భుతంగా రాస్తారన్నట్టు మనం ఇమాజిన్ చేసుకుంటే అది వ్యాసానికి సంబంధించింది. ఇక దర్శనీయ స్థలాలంటే దర్శనీయ స్థలాలు, మన నీటి అందాలు, మన మతి మరుపు ఈగ ఫ్రెండ్స్. మతి మరుపు ఈగ ఇది కూడా చూడండి, ఇంతకుముందు కాకుల కథలాగానే మతి మరుపు ఈగకు సంబంధించి ఒక కథ ఉంది కదా ఫ్రెండ్స్. అట్లా అనుకోండి అంతే. ఇది హాస్యానికి సంబంధించినటువంటి కథ. తర్వాత ఏమేమి చూడాలి, ఎప్పుడైనా మనం పిక్నిక్ కానివ్వండి, ఎటైనా జాతరకు కానివ్వండి పోయినప్పుడు, ఏదైనా చూడటానికి పోయినప్పుడు అక్కడ మనకి ఏదైనా దెబ్బలు తగిలి గాయాలయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి గేయం అని గుర్తుపెట్టుకోండి, అంతే ఫ్రెండ్స్. తర్వాత వేమన శతకం. వేమన అంటే సహజ కవి. వేమన మీకు ఆ రోజు పిక్కు కూడా చూపించా ఫ్రెండ్స్. వేరే 6th 7th అక్కడ వచ్చినటువంటి వేమన దగ్గర మీకు చూపించా. వేమన చూడండి, పుట్టినప్పుడు ఎలా అయితే మనిషి పుడతాడో చనిపోయేటప్పుడు కూడా మన మనిషి అలానే ఉంటాడు కాబట్టి సహజ కవి అన్నమాట. అంటే ఆ పిక్కుని బట్టి మనం గుర్తుపెట్టుకోవచ్చు సహజమైనటువంటి మరి కవి అని ఎవరిని పిలుస్తారంటే వేమన శతకం. ఇది వేమన పద్యాలు కాబట్టి పద్యాలు మనకి మంచి మంచి వాల్యూస్ నేర్పుతాయి. తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు అనేది అది మన నేచరు, ఇది వ్యాసం. ప్రతి పాఠశాలలో 2014 జూన్ 2 తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి చాలా రకాలైనటువంటి పాఠశాలలో తెలంగాణ రాష్ట్ర చిహ్నాల మీద మరి డిక్టేషన్ అంటే వ్యాసరచన పోటీలు పెట్టడం జరిగింది ఫ్రెండ్స్ గతంలో. అంటే మన తెలంగాణ రాష్ట్ర పక్షి ఏంటి, తెలంగాణ రాష్ట్ర జంతువు ఏంటి, ఇట్లా రకరకాలైనటువంటి చిహ్నాల మీద ఎగ్జామ్ మన వ్యాసరచన పోటీలు పెడితే పిల్లలు చాలా అద్భుతంగా రాశారు అనుకున్నట్టు మీరు ఇమాజిన్ చేసుకుంటే అది వ్యాస ప్రక్రియకి చెందింది నేచర్. ఇక తోట తల్లి ఫ్రెండ్స్. తోట అంటే అది ఏదైనా ఒక తోట కావచ్చు, మ్యాంగో తోట కావచ్చు, ఇంకేదైనా తోటకి పిల్లలు వెళ్ళి ఏదైనా కాయలు కోస్తున్న టైంలో గాయాలు అవ్వచ్చు, కింద పడవచ్చు, గేయం అని గుర్తుపెట్టుకోండి. అది వాతావరణానికి సంబంధించింది పర్యావరణం. మహాత్మా గాంధీజీ గురించి రాయమంటే పాఠశాలలో పిల్లలు అద్భుతంగా రాస్తారు కదా ఫ్రెండ్స్. 1969 అని, తర్వాత గుజరాత్లోని పోర్బందర్లో జన్మించాడని ఇట్లా వ్యాసం అద్భుతంగా రాస్తారు కాబట్టి అది వ్యాస ప్రక్రియ. అది మంచి స్ఫూర్తికి సంబంధించింది కాబట్టి గాంధీజీ మనకు స్ఫూర్తి కాబట్టి అట్లా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఆట బతుకు. ఆట బతుకు అంటే మనం మన జీవన కాలంలో మన బ్రతుకుతున్న టైంలో ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు గాయం అవ్వచ్చు కాబట్టి అది గేయం అని గుర్తుపెట్టుకోండి. పిల్లల ఆసక్తులు, నైపుణ్యాలు, వాళ్ళలో ఉన్నటువంటి క్రియేటివిటీ మీద ఆధారపడుతుంది మన జీవితాన్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. తర్వాత చెట్టు కోరిక. చెట్టు కోరిక అనగానే మరి చెట్టుకు సంబంధించినటువంటి కథ ఒకటి ఉంది ఫ్రెండ్స్, 3rd class అట్లా అనుకోండి.
అంటే చెట్టుకి ఒక కోరిక ఉంది. ఏం కోరిక ఉంది? ఒక కథ వినాలని, అదేదో భూత కథనో ఇంకేదో ఒక కథనో ఒక కథ వినాలని చెట్టుకి ఒక కోరిక ఉందనుకోండి, అది కథ. చెట్టుకి సహజంగా మరి చెట్టుకి సంబంధించి క్రియేటివిటీ అని గుర్తు. కొబ్బరి బోండం, కొబ్బరి బోండం ఇది ఒక చిత్రకథ అని గుర్తుపెట్టుకోండి. కొబ్బరి బోండం ఒక మూవీ కూడా ఉంది ఫ్రెండ్స్ అనుకోండి. కొబ్బరి బోండం అంటే కొబ్బరి బోండం అనేది ఒక చిత్రకథ అనుకోండి. చిత్రకథ అన్నట్టు ఇది హాస్యానికి సంబంధించినటువంటి ఒక స్టోరీ, అదొక మూవీ లాగా మనం అనుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, టోటల్ 3rd క్లాసులో ఉన్నటువంటి అన్ని చాప్టర్లలో మరి అన్నింటినీ మనం జస్ట్ ఒక 2-3 నిమిషాల్లోనే ప్రక్రియలు తర్వాత ఇతివృత్తాన్ని మనం ఈజీగా మనం గుర్తించగలిగాం. అట్లా 4th 5th ఏముండదు ఫ్రెండ్స్, మనం భయపడాల్సిన పని లేదు. ఇట్లా లాజికల్గా చదువుకుంటే ఎంతటైనా సరే ఈజీగా మనం చదువుకోవచ్చు. మన వీడియోలని మీరు చూస్తూనే ఉన్నారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇప్పుడు కంటిన్యూషన్లో చూద్దాం. ఇప్పుడు వానదేవుడాకు సంబంధించి పెద్దగా ఏముండవు ఫ్రెండ్స్. ఎక్కడైతే ఎగ్జామినర్ ఫోకస్ పెడతాడో, ఏదైతే కన్ఫ్యూజ్గా ఉంటుందో అక్కడే మనం డిస్కషన్ చేద్దాం, అక్కడే మనం కోడ్ అనేది అప్లై చేద్దాం ఫ్రెండ్స్. ప్రతిదానికి మనకు అంత అవసరం లేదు, మీరు జనరల్ చదువుకుంటారు కాబట్టి. ఓకే, వానదేవుడికి సంబంధించి ఏమీ లేదు. తర్వాత బాల భీముడికి సంబంధించి కూడా అంత పాయింట్స్ ఏమీ లేవు, మీరు జనరల్గా చదువుకుంటారు. అమ్మ అనేది కూడా అమ్మ అనగా గేయ ప్రక్రియ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకొని చాలాసార్లు అడిగాడు. అమ్మ అనేటటువంటి పాఠం గతంలో ఒకసారి సెషన్లో అడిగాడు, TET సెషన్లో అడిగాడు. మరి ఏ ప్రక్రియకి చెందిందంటే గేయం. అంటే అమ్మకు గాయం అయితే మనం తట్టుకోలేము అన్నట్టు గుర్తుపెట్టుకుంటే అమ్మ అనగానే గేయం గుర్తొస్తుంది ఫ్రెండ్స్, అంతే. అట్లా ఈ అమ్మకి సంబంధించి ఇక్కడ కూడా ఏమీ లేదు. తర్వాత కొన్ని ఇంపార్టెంట్ అమ్మ అనగానే ఇక్కడ ఒకటి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్. బాల గేయాలు వేముగంటి నరసింహాచార్యులు. చిన్నప్పుడు మన అమ్మ మనకి ఏం చేస్తుందంటే ఫ్రెండ్స్, వేముగంటి అంటే వాము గంటి అనుకోండి. వాము చిన్నప్పుడు పిల్లలకి ఏం చేస్తుందంటే మన అమ్మ మన ఆరోగ్యం బాగుండాలని మరి ఏం చేస్తుందంటే వాముతో వాము వాటర్ ఇస్తున్నానో వాము తినిపిస్తున్నానో, సహజంగా పల్లెటూళ్ళలో సహజంగా చేస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. అంటే అమ్మ అనంగులోనే అమ్మ మనకు చిన్నప్పుడు మనకు చేసే అన్ని గుర్తుకొస్తే వేముగంటి, దాన్ని వాముగంటి అనుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్, అంతే. వాముగంటి నరసింహాచార్యులను కాసేపు అనుకోండి, మనకు బిట్ రావడానికి మనం చేసేటటువంటి ప్రయత్నం ఏదో రకంగా ఉండాలి కదా ఫ్రెండ్స్, అంతే. తర్వాత ఇదే. తర్వాత మన పండుగలు, మన పండుగల మీద ఎగ్జామినర్ ఫోకస్ పెట్టేటటువంటి అవకాశం ఉంది. మనం ఈజీ అనుకుంటాం, ఒక్కొక్కసారి ఏమంటాడంటే ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి అంటాడు, ఆశ్వయుజ శుద్ధ నవమి అంటాడు, చైత్ర శుద్ధమి అంటాడు. రకరకాలైనటువంటి 4 ఆప్షన్లు ఇచ్చి ఎగ్జామినర్కి ఇక్కడ ఒక అవకాశం ఉంది, మనల్ని కన్ఫ్యూజ్ చేసేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఎగ్జామినర్ రెడీగా ఉంటాడు ఫ్రెండ్స్. ఆ ఛాన్స్ మనం ఎగ్జామినర్కి ఇవ్వద్దు, కొంచెం చూద్దాం ఎట్లా అనేది కొంతవరకు మనం మరి ఈజీగా గుర్తుపెట్టుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ ఇక్కడ పండుగలకు సంబంధించి ఒక్కొక్క పండుగ గురించి మనం చూద్దాం. మేజర్ పండుగలు అన్నీ అవసరం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, కొన్ని నేను మేజర్గా ఉన్నటువంటి పండగల్ని గుర్తుపెట్టుకునేటటువంటి కొన్ని లాజిక్స్ ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ ఒకవేళ మనల్ని కన్ఫ్యూజ్ చేయాలనుకుంటే ఫ్రెండ్స్, శ్రీరామ నవమి అనేది ఒకటి ఉంది, అదేవిధంగా దసరా పండుగ ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఈ రెండింటి దగ్గర ఎగ్జామినర్ ఒకవేళ దృష్టి పెట్టవచ్చేమో, అయినా సరే మనం ఆ ఛాన్స్ ఇవ్వకూడదు కదా. శ్రీరామ నవమి ఏ రోజున జరుపుకుంటారంటే చైత్రమాస శుద్ధ నవమి రోజు. ఇందులో ఒకటి ఈజీగానే ఉంది ఫ్రెండ్స్, నవమి అన్నాడు కాబట్టి నవమి ఓకే, ఆ రెండు ఓకే మనకి. దశమి అంటే దశమి అని ఇస్తాడు, నవమి అంటే నవమి అంటాడు, అది ఓకే ఓకే ఫ్రెండ్స్ అంతవరకు. కానీ చైత్రమాస అనే పదాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆశ్వయుజ అనేది ఇట్లున్నాయి కాబట్టి, అంటే ఇప్పుడు పండగల గురించి బాగా అందులో లీనమవుతూ ఉంటారు చాలామంది ఆడవాళ్ళు. పండగలను బాగా అద్భుతంగా చేసేటటువంటి వాళ్ళకి నోటెడే, కానీ కొంతమందికి ఇవి తెలియకపోవచ్చు, ఎగ్జామినర్ అనుకోని ఇస్తారనమాట. చైత్రమాస అంటే ఎట్లా గుర్తుపెట్టుకుంటారంటే శ్రీరామ నవమి రోజు సీత మెడలో శ్రీరాముడు ఏం చేస్తాడంటే మరి తాళి కట్టిస్తారు కదా ఫ్రెండ్స్. శ్రీరామ అంటే సీతారాముల కళ్యాణం రోజు చేతులతో తాళి కట్టిస్తారు కాబట్టి, చేతులతో తాళి కట్టిస్తారు కాబట్టి చేతులు అంటే చైత్రము అని గుర్తుపెట్టుకోండి. ఏదో హాస్యంగా అన్నట్టు గుర్తుపెట్టుకుంటే బిట్టు వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ శ్రీరామ నవమి అనంగులోనే శ్రీరాముడు చేతులతో అనే పదం గుర్తుపెట్టుకుంటే చైత్రమాస, చైత్రము, చేతులు, అట్లా కనీసం కొంత. అదేవిధంగా నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే శుద్ధ దశమి రోజు మరి దసరా పండుగ చూడండి, అది అయిపోయింది మీకు, ఇంకా నోటెడ్ మీకు బాగా గుర్తుంటుంది శ్రీరామనవమి అనగానే. సో ఫ్రెండ్స్ మనం ఇలా గుర్తుపెట్టుకోవాలన్నమాట. అంటే చైత్రమాస శుద్ధ నవమి అంటే మనకు నవమి నవమి అని ఆటోమేటిక్గా ఇస్తారు ఫ్రెండ్స్. చేతుల ద్వారా అనేది మీకు ఇప్పటికి అర్థమైంది కాబట్టి ఫ్రెండ్స్ దాన్ని అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సరే ఇక నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ ఆశ్వయుజ మాసం శుద్ధ దశమి అంటే దశమి దశమి అని అందులోనే ఉంటుంది. ఇక ఆశ్వయుజ అనే పదాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా మిగతా కొన్ని పండుగలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక పాలు పెట్టేవన్నీ మీకు తెలుసు కాబట్టి విజయదశమి రోజు వాడి జోలికి నేనేం పోను. తర్వాత జమ్మి చెట్టు, తర్వాత ఇక్కడ జమ్మి చెట్టుకు సంబంధించి మరి బంగారం అనేది మనందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. జమ్మి చెట్టు ఆకుల్ని ఏమంటారంటే బంగారం, అదొకటి గుర్తుపెట్టుకొని. అదేవిధంగా సమ్మక్క సారక్క దగ్గర ఉన్నటువంటి ఆ మట్టిని కూడా ఏమంటారంటే బంగారం, అది మనకు తెలుసు కాబట్టి వాడి జోలికి ఏం పోను. కొంచెం కన్ఫ్యూజ్గా ఉన్న వాటిని కొంచెం గుర్తుపెట్టు. ఇక ఇక్కడ బతుకమ్మ గురించి ఇక మీకు ఆల్రెడీ పర్ఫెక్ట్గా చదువుంటారు. బతుకమ్మ పండుగ మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు జనరల్గా అవన్నీ చదువుకుని ఉంటారు కాబట్టి వాడి జోలికేం పోను. తర్వాత ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ దీపావళికి సంబంధించి మరి ఇక్కడ ఆశ్వయుజ బహుళం అమావాస్య అంటేనే దీపావళి కదా ఫ్రెండ్స్. అమావాస్య చీకట్లని పారద్రోలేది దీపావళి, టపాసులతో వెళ్తురు కదా, అట్లా అమావాస్య దీపావళిని మీరు సింక్ చేసుకోండి. ఇక ఆశ్వయుజ బహుళ అంటేనేమో బహుళ అంటే ఎక్కువగా దీపాలను ఎక్కువగా వెలిగిస్తారు కదా ఫ్రెండ్స్, బహుళ అన్నట్టు ఎక్కువగా అన్నట్టు అట్లా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా ఏమన్నా చిన్న చిన్న వినాయక చవితి ఇవన్నీ చిన్న చిన్న పండుగలు ఉన్నాయి. రంజాన్ అనేది మనందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, జనరల్గా చదువుకుంటారు. రంజాన్ అనేది ఇస్లాం క్యాలెండర్లో ఒక నెల పేరని ఇవన్నీ మీరు జనరల్గా చదువుకోండి ఫ్రెండ్స్. ఈద్ ఉల్ ఫితర్ అని ఇవన్నీ మీకు తెలుసు కాబట్టి వాడు జోలికేం పోను. తర్వాత కొంచెం ఏమన్నా క్రిస్మస్ డిసెంబర్ 25 ఇవన్నీ ఉంటాయి, అవన్నీ వదిలేసాను ఫ్రెండ్స్. తర్వాత ఇక బొడ్డెమ్మ పండుగ. బొడ్డెమ్మ పండుగ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇక్కడ లంబాడీలు జరుపుకునేటటువంటి తీజ్ పండుగ ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ అడిగాడు చాలాసార్లు ఫ్రెండ్స్. ఇది మనం ఈజీ అనుకుంటాము, ఒక్కొక్కసారి మ్యాచింగ్లో పొరపాటున రాంగ్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అవకాశం మనం ఎగ్జామినర్కి ఇవ్వచ్చు ఫ్రెండ్స్. లంబాడీలు అనగానే అది తీజ్ పండుగ అనేది అంటే కన్నె పిల్లలు, పెళ్ళి కానటువంటి మరి ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు జరుపుకునేటటువంటి మరి పండుగ, దాన్ని ఏమంటారంటే బొడ్డెమ్మ పండుగ లాంటిదన్నమాట. బొడ్డెమ్మ పండుగ అంటేనేమో అందులోనే ఉంది కదా ఫ్రెండ్స్. పల్లెటూళ్ళలో చాలామంది అంటూ ఉంటారు చూడండి, బొడ్డెమ్మ అంటే బుడ్డమ్మ అంటారు, చిన్న అమ్మాయి అన్నట్టు. అంటే బొడ్డెమ్మ పండుగ అనేది కన్నె పిల్లలు జరుపుకునే పండుగ మనందరికీ తెలుసు. తీజ్ పండుగ అనేది ఎవరు జరుపుకుంటారంటే లంబాడి. జనరల్గా అవి జనరల్గా తెలిసినటువంటి పదాలే కాబట్టి వాటిని ఎవరు మర్చిపోరు కాబట్టి అయినా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా పండుగల గురించి ఇందులో ఏమి లేవు ఫ్రెండ్స్, అంతా ఇక నిమజ్జనం ఇవన్నీ తెలిసిందే కదా ఫ్రెండ్స్. వినాయక చవితి అన్నీ వదిలేసేయండి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ బొడ్డెమ్మ పండుగ గురించి ఫ్రెండ్స్ చిన్న ఒక ఇక్కడ ఇచ్చాడు ఫ్రెండ్స్, కొంచెం చదువుకోండి మీరు. ఇక్కడ కొంచెం క్లారిటీగా రాలేదు పీడిఎఫ్లో. బొడ్డెమ్మ అనేటటువంటిది ఏంటంటే ఆడపిల్లల పండుగ, కన్నెపిల్లలు బాలికలు పెళ్లి కానటువంటి ఆడపిల్లలు జరుపుకునే పండుగ ఏంటంటే బొడ్డెమ్మ పండుగ. అది ఏ రోజున జరుపుకుంటారు ఏంటనేది ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోండి ఒకసారి, ఇక్కడ క్లారిటీ లేదు, మీరు ఒకసారి టెక్స్ట్ బుక్లో చూడండి. అయినా ఈజీనే, పెద్ద కన్ఫ్యూజ్ ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ వెంపల చెట్టుని పెడతారనేది ఇక్కడ చూడండి, ఇక్కడ అదొకటి గుర్తుపెట్టుకోండి, చూసుకోండి అదొకటి క్లారిటీగా టెక్స్ట్ బుక్లో. తర్వాత దాని మీద బిట్ అడిగాడు ఫ్రెండ్స్, కాకుల లెక్క. కాకుల లెక్క మీద మరి బీర్బలు అక్బర్ గురించి ఉంటుంది, మనకి జనరల్గా తెలిసినటువంటిదే కదా ఫ్రెండ్స్. మరి కాకుల లెక్కలో మొత్తం ఎన్ని కాకులు ఉంటాయని అక్బర్ అడిగినప్పుడు బీర్బల్ సమాధానం మనందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, ఎన్ని ఉంటాయంటే 6803 కాకులు ఉంటాయని చెప్పాడు. నాకు ఇది ఈజీగా నేను ఎలా గుర్తుపెట్టుకున్నాను అంటే ఫ్రెండ్స్, అప్పుడు డిఎస్సి ప్రిపరేషన్ అప్పుడు కాకుల లెక్క అనంగానే ఎన్ని కాకులు అంటే కాకులు అరుస్తాయి కదా ఫ్రెండ్స్, కాకులు అరుపు అంటారు కదా, అరుస్తుంటాయి కాబట్టి అరుపు కాబట్టి 6, 6 అంటే అరుపు, 6 అంటే అరుపు గుర్తొచ్చింది. చివరిలో 3 ఎలా అంటే 6/2 అనమాట, 6లో సగం 3 అన్నట్టు. లేదా కాకులకి 3 వచ్చింది కాబట్టి అరుస్తున్నాయి అని గుర్తుపెట్టుకోండి. కాకులకు 3 వచ్చిందంటేనే 3 అని వస్తుంది, అరుస్తున్నాయి అంటేనేమో 6, ఇంకా 6 తర్వాత ఈవెన్ నెంబర్ 8, తర్వాత 0 3 అనమాట. బీర్బల్ చెబుతాడు ఈ విధంగా 6803 అని, వాళ్ళ చుట్టాలు ఇటు వచ్చారని, వీళ్ళ చుట్టాలు అడిపోయాయని రకరకాలుగా మనం అందరికీ తెలుసు కాబట్టి ఫ్రెండ్స్, ఎక్కువగా ఎగ్జామ్లో అడిగితే క్లియర్గా టెక్స్ట్ బుక్లో ఉంది కాబట్టి చదువుకొని గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, అంతే. తర్వాత లేగదూడకు సంబంధించి కూడా ఏముండవు, జనరల్ పాయింట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక నీటి అందాలు, నీటి అందాల మీదనే ఎక్కువగా బిట్స్ పడేటటువంటి అవకాశం ఉంది. ఇక్కడ వాడు ఎట్లా మేజర్గా ఉన్న వాటిని మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు 3rd class తెలుగుకు సంబంధించి కొన్ని కొన్ని ఇలా ఉన్నాయి మనం చెప్తాను. ఇప్పుడు 5th class science ఉంది ఫ్రెండ్స్. పార్ట్ 1 నేను ఆల్రెడీ కంప్లీట్ చేశా. పార్ట్ 2కి సంబంధించి గోదావరి నది గురించి, గోదావరి నది దగ్గర నుంచి మిగతా అన్ని పార్ట్స్ చూడండి, ప్రతిదీ కూడా డిస్టిక్ల గురించి కానివ్వండి, చాలా లాజికల్గా గుర్తుపెట్టుకోవాలి వాటన్నింటినీ. మరి పార్ట్ 1 ఆల్రెడీ 5th class సైన్స్కి సంబంధించి అయిపోయింది. పార్ట్ 2ను కూడా ఈరోజు నేను అది రికార్డ్ చేసి వెంటనే దాన్ని అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఆ వీడియోని కూడా చూడటానికి ప్రయత్నం చేయండి. ఒకసారి జస్ట్ ర్యాపిడ్గా వినటానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ మరి లక్నవరం చెరువు, లక్నవరం చెరువు అనగానే జయశంకర్ జిల్లాలోని ములుగు, మరి ములుగు మండలానికి దగ్గరలో ఉంటుందని మనకు తెలుసు. లక్నవరం అనగా లక్ అని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. లక్ అంటే ఏంది? లక్ ఉన్న వాళ్ళకి జయం ఉంటుంది కదా, అట్లా రేపు లక్నవరం అనగా లక్ ఎవరికి ఉంటుంది? లక్ ఉన్నవాడు జయంతో ముందుకెళ్తాడు కాబట్టి అట్లా గుర్తుపెట్టుకోండి. శంకర్, జయశంకర్, శంకర్ అంటే మన శంకరుడు అని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. శంకరుడు మనకి ఏం చేస్తాడు? వరం ఇస్తాడని గుర్తుపెట్టుకోండి, మీ ఇష్టం. చూడండి, రకరకాలుగా దీన్ని గుర్తుపెట్టుకోవచ్చు. లక్నవరం అంటే జయశంకర్, లక్ ఉన్న వాళ్ళకి జయం ఉంటుంది, లేదా శంకరుడు మనకు వరం ఇస్తాడని. ఇక ములుగు అంటేనేమో అక్కడ దగ్గర వెళ్ళి ఏం చేస్తాం? మునుగుతాం, 3 సార్లు 3 మునకలు అంటారు కదా ఫ్రెండ్స్, మునుగుతాం అన్నట్టు. మీ ఇష్టం, మీకు అనుకూలంగా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నంగా. కాకతీయ రాజులు అనేది కుంటాల, కుంటాల అంటే జనరల్ చూడండి, చిన్న పిల్లలు కుంటులు ఆటలు ఆడుతూ ఉంటారు. కుంటులు ఆడుతున్నారంటే ఇప్పుడు దాన్ని మీరు ఆదిలాబాద్ జిల్లాతో మీరు లింక్ చేసుకోవాలి. దీన్ని ఏమంటారు? తెలంగాణ కాశ్మీరం అని అంటారు. ఓకే, రెండింటిని గుర్తుపెట్టుకోవచ్చు. కుంటాల జలపాతం అనేది నోటెడే. ఓకే, కొత్తగా చదివేటటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ దీన్ని వింటూ ఉంటాము, అయినా కన్ఫ్యూజ్ కాకుండా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలంటే కుంటాల అనంగులోనే ఆదిలాబాద్ అని గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఎట్లంటే ఇప్పుడు ఆదిని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఆదిలోనే కుంటాలి అని అంటారు, అది అట్లని గుర్తుపెట్టుకోండి. లేదా ఆది సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ మనకు తెలుసు, అందరినీ ఒక్కొక్కరిని కాళ్ళని నరికేస్తూ ఉంటాడు, అంటే ఒక్కొక్క కాళ్ళని నరుగుతాడు ఆ మూవీలో చాలా చోట్ల, అంటే కుంటుతూ వెళ్తూ ఉంటారు విలన్స్, అట్లనే గుర్తుపెట్టుకోండి. ఆదిలాబాదులో బాదు అంటే ఏంటంటే తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎవరైనా బాధేమనుకోండి, బాధటం అంటారు కదా, అలాంటి వాళ్ళని మరి వాళ్ళు అలాంటి వాళ్ళు కుంటుతారని అట్లా గుర్తుపెట్టుకోండి. తెలంగాణ కాశ్మీరం అంటే దాన్ని ఆదిలాబాద్ని తెలంగాణ కాశ్మీర్ అంటారు కాబట్టి అది నోటెడే, అది పెద్ద కష్టమేం కాదు, గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏదైనా కన్ఫ్యూజ్గా ఉన్నా కూడా మీకు మీరే తయారు చేసుకోండి లాజిక్స్ అనేది. తర్వాత ఇందులో ఇంకేం నాగార్జున సాగర్ అంటే నాతోనే ఉంటుంది నాగార్జున సాగర్ నల్గొండ, ఏముంది అయినా మనకు తెలియదు ఏముంది ఫ్రెండ్స్. అందులో ఇంకొక ఇంపార్టెంట్ ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ 1955లో మన భారతదేశ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ శంకుస్థాపన చేశారు. ఏ ఇయర్లో అడగొచ్చు ఫ్రెండ్స్, 1955. దీన్ని గతంలో నేను చాలాసార్లు వీడియోలో చెప్పాను. 1955 అంటే మరి శంకుస్థాపన చేసేటప్పుడు ఏం చేస్తాడంటే జనరల్ శంకుస్థాపన చేసేటప్పుడు కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేస్తారు. రిబ్బన్ కట్ చేసేటప్పుడు 5 వేలని యూజ్ చేస్తారు కాబట్టి ఇంకో 5 5 అని ఉంది కదా, 2 అంటే రెండు చేతులతో శంకుస్థాపన, 2 ఐదులు 2 అంటే ఈ 5 ఈ 5 అట్లా గుర్తుపెట్టుకోండి. చేతి వేళ్ళు 5 అన్నట్టు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అంతే. తర్వాత కొన్ని హాస్యంగా అనిపించవచ్చు, ఎంతైనా దీనికి కూడా ఈ కోడ్ అవసరమా అనుకుంటాము, కానీ ఒక్కొక్కసారి అద్భుతంగా పనిచేస్తాయి ఫ్రెండ్స్. శ్రీకృష్ణదేవరాయల యొక్క పరిపాలనా కాలం అంటే 1509 నుంచి 1529, గుర్తుకు రాకపోతే దానికి కోడ్ గతంలో చెప్పాను నేను ఫ్రెండ్స్. మరి తర్వాత మరి అమరవీరుల స్తూపం 1969, ఇంతేనా అనుకుంటాం మనం, ఒక్కోసారి మర్చిపోవచ్చు. అమరవీరుల స్తూపం ఎత్తుగా ఎలా ఉంటుంది, ఎలా ఉంది అంటే అర్థమైందంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి 6 ఉంది, దాన్ని నిలబెడితే 9 అవుతుంది ఇట్లా. అట్లా చార్మినార్ యొక్క ఎత్తు ఎంత, చార్మినార్ని ఏ సంవత్సరంలో స్థాపించారు, ఇట్లా 1580 ఎన్ని లాజిక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి దానికి మీకు ప్రతి చోట మీకు లైఫ్ లాంగ్ మర్చిపోకుండా ఉండటానికి ఎన్నో రకాలుగా నేను కోర్సుని క్రియేట్ చేస్తూ ఎన్నో వీడియోల్ని నా ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మిత్రులు ఇంకా చూడని వాళ్ళు ఉంటే చూడటానికి ప్రయత్నం చేయండి, మీకు ఖచ్చితంగా చాలా వీడియోస్ చాలా రకాలుగా మీకు యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. మతిమరుపు ఈగ, మతిమరుపు ఈగ మీద ఏం ఉండదు ఫ్రెండ్స్. జనరల్గా ఏమేమి చూడాలి అనేది కూడా ఇక్కడ ఏమి ఉండదు ఫ్రెండ్స్, మనం జనరల్గా ఉంటే. ఎందుకంటే వేమన శతకాన్ని అంటే వేమన అంటే సహజ కవి, ఇందులో కూడా ఏముండదు. తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు, తెలంగాణ రాష్ట్ర చిహ్నాల గురించి అందరూ ఆల్రెడీ చదివే ఉన్నారు కదా ఫ్రెండ్స్. ఇందులో ఏముంది, తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది అంటే ఎన్నో రాష్ట్రంగా ఆవిర్భవించిందంటే 29వ రాష్ట్రంగా జూన్ 2, 2014. ఇక తెలంగాణ జంతు జింక, తెలంగాణ పక్షి పాలపెట్ట ఇవన్నీ తెలుసు కాబట్టి జమ్మి వృక్షం, జమ్మి చెట్టుని ఏమంటారంటే ఫ్రెండ్స్ ఇక్కడ సెమీ వృక్షం అంటారు. సెమీ అంటే ఏంటంటే జమ్మి చెట్టు దగ్గర పోయి మనం క్షమించమను సెమీ అంటారు. ఓకే, అది నోటెడే కాబట్టి దానికి ఎందుకు లేండి కోడ్ అవసరం లేదు, అట్లా గుర్తుపెట్టు. మిగతా అన్నీ కొన్ని ఉంటాయి కానీ ఇక పాలపెట్ట అని ఇవన్నీ బంగారం చూడండి, జమ్మి చెట్టు ఆకు. రేపు ఏమంటాడంటే ఈ క్రింది వానిలో దేని యొక్క ఆకుల్ని బంగారం అంటే జమ్మి చెట్టు ఆకులు, అది పెట్టని వాళ్ళు ఎవరు ఉంటారు లేండి ఫ్రెండ్స్. జస్ట్ అట్లా ఒకసారి విన్నా కూడా పెట్టగలరు. జమ్మి చెట్టు ఆకులను ఒక బంగారం అంటారు. సమ్మక్క సారక్క దగ్గర ఆ పుట్ట మట్టి ఏదైతే ఉంటుందో దాన్ని కూడా బంగారం అంటారు. ఈ రెండు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్, అంతే. తర్వాత ఇక్కడ ఇంకేమైనా ఉన్నాయంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఏమీ లేవులండి. 24 ఆకులు 24 గంటలకు ప్రత్యేకత. తోట తల్లికి సంబంధించి కూడా ఏముండదు. మహాత్మా గాంధీజీ మన మహాత్మా గాంధీజీ గురించి ఏముండదు. చెట్టు కోరిక, ఇంకా ఇందులో ఏమి లేవు ఫ్రెండ్స్, అంతే. థర్డ్ క్లాస్లో పెద్దగా ఏముండవు, కాకపోతే కొంచెం మనల్ని కన్ఫ్యూజ్ చేయాలనుకుంటే ఆ పండగల దగ్గర కన్ఫ్యూజ్ చేయొచ్చు. చైత్ర ఒకటి, ఆశ్వయుజ ఒకటి, మరి అట్లాంటి పండగల దగ్గర కన్ఫ్యూజ్ చేయొచ్చు. కుంటాల జనపాతం అంటే కుంటుతూ ఉంటాం, ఆది మూవీలో జూనియర్ ఎన్టీఆర్ అట్లా కట్ అట్లా అక్కడ కూడా కన్ఫ్యూజ్ ఏమి ఉండదు. ఏదైనా కన్ఫ్యూజ్గా ఏమన్నా ఉంటాయేమోనని ఈ వీడియోని మీకు చిన్న వీడియోనైనా మీకు అవసరం ఉంటుందని రికార్డ్ చేసి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయినప్పటికీ మీరు చూడండి, ఎందుకంటే ప్రక్రియలు అలాంటివి మీకు అవసరం ఉంటుంది కాబట్టి. వెంటనే ఫ్రెండ్స్ 5th class సైన్స్కి సంబంధించి 5th class science part 1 చేసా ఫ్రెండ్స్. మరి పార్ట్ 2 చేయలేదు, దాన్ని ఆఫ్ చేసి మధ్యలో తెలుగుకి సంబంధించిన వీడియోలు నేను అప్లోడ్ చేశా. పార్ట్ 2ను కూడా సైన్స్కి సంబంధించి అప్లోడ్ చేస్తా. సైన్స్కి సంబంధించి ఫ్రెండ్స్ ఏపీ తెలంగాణ అనే కాదు, రెండు రాష్ట్రాల్లో సేమ్ ఒకేలా ఉంటుంది, కొంచెమే వేరియేషన్ ఉంటుంది కాబట్టి రెండు రాష్ట్రాల వాళ్ళు చూడొచ్చు.
సో ఫ్రెండ్స్, మరి నా వీడియో గనుక, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరి చిన్న ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు ఒక మంచి బూస్ట్ లాగా అనిపిస్తుంది. అదేవిధంగా మిత్రులు, కొత్తగా చూస్తున్నటువంటి మిత్రులు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలా షేర్ చేయటం వల్ల మరి ఇంకెక్కువ మందికి నా వీడియోలు అనేవి కొంచెం షేర్ అవుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వెంటనే ఇంకొక వీడియోని రికార్డ్ చేయాలి కాబట్టి మళ్ళీ ఈ వీడియోని మీరు చూసే లోపే ఆ వీడియోని మీకోసం అప్లోడ్ చేస్తా. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్.